న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పునరావాస కేంద్రాలలో ప్రభుత్వం అందించే ఆర్థిక నిత్యావసరాలు సక్రమంగా పంపిణీ చేయాలి. జిల్లా కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. మోథా తుఫాన్ ఫైటర్ పురస్కారం మరింత బాధ్యతను పెంచింది. ప్రభుత్వం అందించిన అవార్డు పట్ల చీరాల ఎమ్మెల్యే కొండయ్య స్పందన. చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీరంలో రెండు రోజుల పాటు సందర్శకులకు అనుమతి లేదు. పర్యాటకులు, భక్తులు తీరానికి రావద్దంటూ అధికారులు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి డిఆర్ఓ గంగాధర్ గౌడ్తో కలిసి తుఫాన్ అనంతరం వివిధ శాఖల అధికారులు చేపట్టాల్సిన అంశాలపై సంబంధించి ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, నియోజకవర్గాలు, మండలాల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, వ్యవసాయ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఆర్అండ్బి, పంచాయతీరాజ్, మున్సిపల్ రోడ్లో రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి డిఆర్ఓ గంగాధర్ గౌడ్తో కలిసి తుఫాన్ అనంతరం వివిధ శాఖల అధికారులు చేపట్టాల్సిన అంశాలపై సంబంధించిన ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, నియోజకవర్గాలు, మండలాల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, వ్యవసాయ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ జిల్లాలో ఆర్అండ్బి, పంచాయతీరాజ్, మున్సిపల్ రోడ్లలో రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అదే క్రమంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అందించాల్సిన ఆర్థిక సహాయాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంపిణీ చేయాలన్నారు. మత్స్యకారులు, చేనేత కార్మికులకు అందజేయాల్సిన యాభై కేజీల బియ్యం, లీటర్ పామాయిల్, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లిగడ్డలు సక్రమంగా పంపిణీ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. డ్రైనేజీ ద్వారా నీటిని సముద్రంలోకి పంపించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. పంటలు నష్టపోకుండా ఏర్పాటు చేయాలని, ఇంకా పదివేల హెక్టార్లలో నీరు నిలిచి ఉందని, దాన్ని రైతులతో కలిసి నీటిని తొలగించే కార్యక్రమాలు వ్యవసాయ అధికారులు ముమ్మరంగా పనిచేయాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. మరోవైపు మోథా తుఫాన్ సంబంధించి జిల్లాలో జరిగిన నష్టాన్ని అంచనాలు తయారు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మండల, నియోజకవర్గాల, రెవెన్యూ డివిజన్ల వారీగా తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని సంబంధించి అంచనాలు వేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
I request all of you to note down. ఒకటి, Note down చేసుకుని అందరూ. రిలీఫ్ సెంటర్ కి వచ్చిన వాళ్ళకి direct benefit transfer thousand, two thousand, three thousand rupees ఇవ్వడం. రెండు, రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళు మత్స్యకారులు, చేనేత వారు, వాళ్ళకి మనం ఇస్తున్నటువంటి బియ్యం అంటే essential commodities rice, sugar, R G dal, palm oil, onion and potato. మూడవది డ్రైనేజ్ ఆఫ్ వాటర్. అది పైన ఆ, పొలాల నుంచి డ్రైన్స్కి, డ్రైన్స్ నుంచి సముద్రానికి, ఊరు మధ్యలో లేదా పట్టణం మధ్యలో ఉన్నటువంటి నీళ్లు డ్రైనేజ్ సిస్టమ్ డ్రైన్ చేయటం. నాలుగవది వెంటనే పంట నష్టం కాకుండా దాన్ని కాపాడే ప్రక్రియ. అవి ఎట్లా అంటే పొలం నుంచి డ్రైన్కి మనం డ్రైన్ చేయడానికి, అలాగే డెల్టా సిస్టంలో ఉన్నటువంటి అన్ని పాత్ క్లియర్గా ఉందా, స్టకప్ అయిందా, అవి క్లియర్ చేస్తే డ్రైన్కి నీళ్లు రిటర్న్గా వెళ్ళిపోతుంది. ఐదవది roads, Panchayat Raj or R and B or municipal roads ఏమున్నా దీన్ని మనము క్లియర్ చేయటం, రాకపోకలు ఇబ్బంది లేకుండా చూసుకోవటం. So these are our highest priority.
Chirala M L A కొండయ్యకు రాష్ట్ర ప్రభుత్వం మోంథా తుఫాన్ ఫైటర్ అవార్డుతో పాటు ప్రశంసా పత్రాన్ని సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అందుకున్న సంగతి తెలిసిందే. కాగా ప్రభుత్వం నుండి అవార్డు అందుకోవడం పట్ల చీరాల ఎమ్మెల్యే కొండయ్య స్పందించారు. అధికార యంత్రాంగం ప్రజల సహకారంతోనే మోంథా తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుందని, ఈ అవార్డు తన బాధ్యతను మరింతగా పెంచిందని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. చీరాల ఎమ్మెల్యే కొండయ్యకు రాష్ట్ర ప్రభుత్వం మోంథా తుఫాన్ ఫైటర్ అవార్డుతో పాటుగా ప్రశంసా పత్రాన్ని సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అందుకున్న సంగతి తెలిసిందే. కాగా ప్రభుత్వం నుంచి అవార్డు అందుకోవడం పట్ల చీరాల ఎమ్మెల్యే కొండయ్య స్పందించారు. బాపట్ల జిల్లాలో మోంథా తుఫాన్ ఫైటర్ గా చీరాల ప్రజాప్రతినిధిగా తాను అందుకోవడం ఆనందంగా ఉందన్నారు. అవార్డు రావడం వెనుక క్షేత్రస్థాయిలో అనేక మంది అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులు, అంతకుమించి నియోజకవర్గ ప్రజలు సహాయ సహకారాలు ఉన్నాయన్నారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో సైతం ప్రజా ప్రయోజనాల కోసం మరింతగా కృషి చేస్తామని తెలిపారు.
ముంతా తుఫానుకి సంబంధించి నిన్న సీఎం గారి ఇంట్లో చాలామంది అధికారులు, అనధికారులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే పర్ఫెక్ట్గా ఈ ముంతా తుఫాన్లో కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. ఆ సందర్భంగా చీరాల నియోజకవర్గం నుంచి నన్ను కూడా పిలిచారు. నన్ను కూడా పిలిచేసి నాకు కూడా ఒక మెమంటో అంటే ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా నా ఒక్కడితో అయింది కాదు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఏ విధంగా కష్టపడ్డారు, చీరాల నియోజకవర్గంలో ఏం డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ పొద్దున్నే ప్రజలకు కనపడకుండా ఏ రకంగా చేయగలిగారు అన్న దాని మీద వివరించడం జరిగింది. దాని మీద ఇది నాకు ఇచ్చిన మెమోంటానికి సంతోషమే కాదు, ఒక బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నాను. ఇది ఒక బాధ్యత. ప్రజల తరఫున ఈరోజు నన్ను గౌరవనీయులు మంత్రి ముఖ్యమంత్రి వర్యులు నన్ను అభినందించారు తప్ప ఇది నా ఒక్కడిది కాదు. సో నేను నిరంతరం ప్రజల్ని ఏ రకంగా ఎలక్ట్ చేయాలి, ఏ రకంగా వాళ్ళకి గుర్తు చేయాలి, ఈ యొక్క తుఫాను యొక్క పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉంటాయి, ఈ విషయాలన్నింటినీ కూడా ముందు నుంచి కూడా మీడియా మిత్రుల ద్వారా సమాజానికి తెలియజేయడం, ఆ తర్వాత అధికారులతో కలిసి పనిచేయడం, జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అధికారులందరూ కూడా పనిచేయడం, ఆ ప్రకారంగానే మున్సిపల్ ఆఫీసులో కూడా ఎప్పటికప్పుడు ఒక రిలే కేంద్రాన్ని పెట్టుకొని దాని ద్వారా అధికారులను అందరినీ కూడా సమీక్షించడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా ఒక చిన్న ప్రాణ నష్టం జరగకుండా, ఒక చెట్టు పడిపోయిందని కానీ లేదా ఒక స్తంభం పడిపోయిందని కానీ తెల్లవారు పొద్దున్నే ఎవరు కూడా తుఫాన్ వచ్చింది అనే విధంగా కనపడకుండా చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ పని పూర్తి చేశాం. అదేవిధంగా నెరవేరింది కూడా. ఇది ఒక సవాలుగా తీసుకున్నాం మేము ఇవాళ. భవిష్యత్తులో ఎటువంటి విపత్తునైనా సరే ఎదుర్కోవడం ఎలా అన్నది ఇక్కడ బాగా నేర్చుకోవడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ దాని దాని ప్రకారంగానే మేమందరం నడుచుకున్నాం. ప్రతి విషయం క్షుణ్ణంగా కలెక్టర్స్ కానీ ఎస్పీస్తో కానీ అధికారులతో కలిసి ప్రతి నిమిషం కూడా మాట్లాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళాం. ఆ రకంగా చీరాల ప్రజలనైతే రెండు రోజుల ముందు నుంచి కూడా పడుతున్న వర్షానికి సంబంధించిన నీళ్ళని ఎప్పటికప్పుడు, ఉదాహరణకి దండుబాటు రోడ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను అయితే నిరంతరం మోటార్లు పెట్టి వాటర్ సప్ బయటికి తీసుకెళ్ళడం జరిగింది. సో అలాగే ప్రజల యొక్క ఇబ్బందుల్ని, సమస్యల్ని, చేనేతల సమస్యల్ని, వ్యవసాయదారుల సమస్యల్ని, అన్ని సమస్యలు గుర్తించి మరి చివరికి చిన్న చిన్న ఎక్కడైనా పశువులు కానీ అలాంటివి కూడా నష్టం జరిగినా కూడా ఈ నివేదికనంతా అధికారుల ద్వారా ప్రభుత్వానికి చేరే చేరే విధంగా వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇచ్చారు. చక్కగా పనిచేశారు. ప్రతి ఒక్కరి కష్టార్జితం, ప్రతి ఒక్కరి యొక్క కష్టమే నిన్న చీరాల ప్రజలను కాపాడిందని తెలియజేస్తూ ఈ వచ్చిన అవార్డుని నాకు బాధ్యతగా నేను తీసుకుంటున్నాను తప్ప ఇది ఏదో నేను ఒక్కనే పనిచేస్తే అయిందనే భావంతో మాత్రం నేను తీసుకోవట్లేదు. నా యొక్క ఆలోచన విధానాన్ని ఆ రకంగా తీసుకెళ్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చీరాల నుంచి భవిష్యత్తులో ఏ నాయకుడైనా సరే ఒక మోడల్గా తీసుకొని ఈ ఊరిని బాగు చేయాలి తప్ప ఇక్కడ లేనిపోయినటువంటి రాజకీయాలకి తావివ్వకుండా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఈ మధ్య ఏదో రెండు కిలోలు బియ్యం ఇస్తూ వాళ్ళే ఏదో పెద్ద చేసినట్టుగా కొన్ని దగ్గర అక్కడక్కడ బిల్డప్ ఇచ్చారు. ఇది సరైన పద్ధతి కాదు. ఆలోచించండి, ఎవరు ఏ రకంగా కష్టపడ్డారు, ఎలాగ ప్రజలను ఏ రకంగా దగ్గర చేర్చుకున్నారు, ప్రజలకు ఎవరు దగ్గరగా ఉన్నారు. ప్రభుత్వం ఈరోజు ఉంది, ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వాలో ఏం చేయాలో ప్రతి ఒక్కరికి ఎలా సత్కరించాలో గౌరవించాలో ప్రభుత్వానికి తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
మోంథా తుఫాన్ ప్రభావంతో చీరాల నియోజకవర్గంలోని వాడరేవు, రామాపురం, పొట్టిసుబ్బాయిపాలెం తదితర సముద్ర తీర ప్రాంతాలను అనుసంధానం చేసే ప్రధాన రహదారులు దెబ్బతినడం, తీరంలో గుంతలు ఏర్పడడం కారణంగా తీరానికి వచ్చే పర్యాటకులకు, కార్తీక స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులకు రెండు రోజుల పాటు తాత్కాలికంగా నిషేధించినట్లు చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాన్ని అనుసంధానం చేసే ప్రధాన రహదారులకు గండ్లు పడడంతో పాటుగా సముద్రం అంచున దుంతలు ఏర్పడడం కారణంగా నియోజకవర్గంలోని సముద్ర తీరంలో పర్యాటకులు, భక్తులు రాకను తాత్కాలికంగా నిషేధించినట్లు చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు ఓ ప్రకటన ద్వారా స్పష్టం చేశారు. ఆదివారం వాడరేవు సముద్ర తీరాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు. భక్తులు, పర్యాటకులు సముద్ర స్నానాలు ఆచరించే అనుకూల వాతావరణం తీరంలో లేనందున జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఈ నెల మూడు నాలుగు తేదీల్లో సోమవారం, మంగళవారాల్లో తీర ప్రాంత సందర్శన నిషేధించమన్నారు. ఈ రెండు రోజుల పాటు తీరంలో ఎవరూ రాకుండా ఉండేలా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఎవరు కూడా తీర ప్రాంత సందర్శనకు రావడాదని హెచ్చరించారు. ముఖ్యంగా కార్తీక సోమవారం కావడంతో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున భక్తుల విషయాన్ని గమనించి అధికారులకు సహకరించాలని కోరారు. అధికారులు తీరానికి అనుమతించేంత వరకు ఎవరు కూడా సముద్ర స్నానాలకు రావద్దని సూచించారు.
లే చూసిరా. ఏయ్ ఏయ్ విజిల్ వేస్తే చెయ్యి ఊపుతా ఉండు.
మోంథా తుఫాన్ సమయంలో చీరాల నియోజకవర్గ ప్రజలకు కొండంత అండగా నిలిచి సీఎం చంద్రబాబు నుండి ప్రశంసాపత్రం అందుకున్న ఎమ్మెల్యే కొండయ్యను చీరాల గడియార స్తంభం కూడలి సాధన సమితి ప్రతినిధులకు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. మోంథా తుఫాన్ సమయంలో చీరాల నియోజకవర్గ ప్రజలకు కొండంత అండగా నిలిచి సీఎం చంద్రబాబు నుండి ప్రశంసాపత్రం అందుకున్న ఎమ్మెల్యే కొండయ్యను చీరాల గడియార స్తంభం కూడలి సాధన సమితి ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే కొండయ్యను ప్రతినిధులు దుశ్శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు సాధన సమితి ప్రతినిధులు మాట్లాడుతూ విపత్కర సమయంలో అధికారులను సమన్వయం చేసుకుని చీరాలలో ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ముందస్తు చర్యలు చేపట్టడం అభినందనీయమన్నారు. ప్రజాప్రతినిధిగా తన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సాధనా సమితి ప్రతినిధులు ఆకిశెట్టి పుల్లయ్య, సర్విశెట్టి సుబ్బరామయ్య, వడ్లమూడి ఆదినారాయణ, జంగిలి సుబ్రహ్మణ్యం, హోటల్ నరసయ్య, జొన్నాదుల శ్రీనివాసరావు, రాజు, పులి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన వంతుగా అపారమైనటువంటి కష్ట నష్టాలు వచ్చి తాను ప్రజలకు అండగా ఉండి సహాయ చర్యల్లో భాగం పంచుకొని కృషి చేసినందుకు గాను యావత్ దేశం గుర్తించి అట్లానే చీరాల ప్రాంత ప్రజలకి హితోధికమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసినందుకు గాను ప్రభుత్వం గుర్తించి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారిని గుర్తించి తాను చేసిన సేవా కార్యక్రమాల్ని ఆయన ఎంతో జాగరూకతతో గమనించి తనకి అపారమైనటువంటి గౌరవించి గౌరవించి తాను సేవా కార్యక్రమంలో భాగస్థులైనందుకు గాను అభినందిస్తూ వారికి సన్మానం చేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా మన ప్రాంత ప్రజలకి జరిగిన సన్మానంగా భావిస్తున్నాను. అంతేకాకుండా మనం గమనిస్తూనే ఉన్నాము, తుఫాను కార్యక్రమాల చర్యల్లో ఆయన నిద్రాహారాలు మాని అనేకమైనటువంటి ప్రజలకు అండదండలుగా ఉండి సేవ చేయడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా మన భాగ్యంగా భావిస్తున్నాము. అంతేకాకుండా మనం చూస్తూనే ఉన్నాము, ప్రతి నిత్యం కూడా తను ప్రజలతో భాగస్వామ్యం వహిస్తూ తను ఎప్పుడైతే అవసరమైద్దో ప్రజలకి అప్పుడు తను ఉండి దగ్గరుండి అన్నీ కూడా పర్యవేక్షిస్తూ అన్ని మా ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువుల వస్తువుల దగ్గర నుంచి అన్ని సౌకర్యాలను కూడా రోడ్లు కానీ ఇంకితరత్ర కానీ దానిలో భాగస్వాములై తాను ప్రజల కోసం నిత్యం కృషి చేస్తూ మనకి ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు లభించడం మనకి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన పది కాలాల పాటు సురక్షితంగా, సుభిక్షంగా, మంచిగా ఆరో ఆయుర ఆరోగ్యాలతో కొనసాగించాలని మనం మేమంతా కూడా ఈ రోజున గడియార స్తంభం ఫ్రంట్ తరపున ఈ రోజున వారికి సన్మానం కార్యక్రమం చేయడం నాకు భాగ్యంగా భావిస్తున్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారికి, మన మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి మన సాంబశివరావు గారికి కూడా మేము ఒక విన్నపం చేస్తున్నాము. మాకేంటంటే ఎంతో కాలం నుంచి చిరకాలంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అప అపరిష్కృతంగా ఉన్నటువంటి గడియార స్తంభం నిర్మాణం అనేది ఎంతో కాలం నుంచి అనేక దశాబ్దాల కాలంగా ఆగిపోయింది. కాబట్టి వారి హయాంలో వారి ఇరువురి ఆధ్వర్యంలో గడియార స్తంభం నిర్మాణం చేసి వాళ్ళు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళు ఎంతో అభినందనీయులు అవుతారు. కాబట్టి ప్రజల చిరకాల కోరిక అయినటువంటి గడియార స్తంభ నిర్మాణాన్ని పూర్తి చేయవలసిందిగా గడియార స్తంభం ఫ్రంట్ తరఫున మేము విజ్ఞప్తి.
బాపట్ల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయ సమావేశ హాల్లో జిల్లాలోని సీఐలు, పీఎస్ఐలతో జిల్లా ఎస్పీ ఉమాశంకర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సమావేశంలో సోషల్ మీడియా వేదికలపై నిఘా, పీఎస్ఐలకు జిల్లాలో జరుగుతున్న ప్రాక్టికల్ ట్రైనింగ్ గురించి ఆరా తీశారు. సోషల్ మీడియా వేదికలపై నిరంతరం నిఘా ఉంచాలని బాపట్ల జిల్లా పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు ఆదేశించారు. బాపట్ల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయ సమావేశ హాల్లో జిల్లాలోని సీఐలు, పీఎస్ఐలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సోషల్ మీడియా వేదికలపై నిఘా, పీఎస్ఐలకు జిల్లాలో జరుగుతున్న ప్రాక్టికల్ ట్రైనింగ్ గురించి తెలుసుకుని తగిన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా జిల్లాలోని పీఎస్ఐలకు జరుగుతున్న ప్రాక్టికల్ ట్రైనింగ్ గురించి జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఆరా తీశారు. ప్రాక్టికల్ ట్రైనింగ్ లో భాగంగా ఏం నేర్చుకున్నారు, ఎలాంటి కేసులు నమోదు చేశారు, వాటిని దర్యాప్తు ఎలా నిర్వహిస్తున్నారు తదితర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించే హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్హెచ్ఓ స్థాయి వరకు ఏ విధంగా విధులు నిర్వహిస్తారు అనేది ప్రతి పీఎస్ఐ తెలుసుకోవాలని తెలిపారు. సోషల్ మీడియా వేదికలపై పోలీస్ శాఖ నిరంతరం నిఘా ఉంచాలని ఎస్పీ ఉమామహేశ్వర్ పోలీస్ అధికారులను ఆదేశించారు. కేవలం జిల్లా ప్రధాన కార్యాలయంలోని ప్రత్యేక విభాగమే కాకుండా పోలీస్ స్టేషన్లలో ఉన్న పోలీస్ అధికారులు, సిబ్బంది కూడా తమ పరిధిలోని సోషల్ మీడియా వేదికలపై నిఘా ఉంచాలని చెప్పారు. సోషల్ మీడియా వేదికలలో మహిళలను లేదా ఇతరులను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం, వ్యక్తిత్వ హసనానికి పాల్పడడం, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, కులాలు లేదా మతాల మధ్య విద్వేషాలు సృష్టించే విధంగా పోస్టులు చేయడం వంటి చర్యలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. Chirala N R and P M high school walkers association ఆధ్వర్యంలో వాకింగ్ అసోసియేషన్ సభ్యులు గీతా సంస్థ అధినేత వలివేటి మురళి విద్యార్థులకు యంగ్ సైంటిస్టులుగా తీర్చిదిద్దుతున్న క్రమంలో వాకింగ్ అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. పన్నెండో తరగతిలోపు విద్యార్థులకు యంగ్ సైంటిస్టులుగా తీర్చిదిద్దడం అభినందనీయమని పలువురు Chirala N R P M high school walkers association ప్రతినిధులు అన్నారు. Chirala N R and P M high school walkers association ఆధ్వర్యంలో వాకింగ్ అసోసియేషన్ సభ్యులు గీతా సంస్థ అధినేత వలివేటి మురళి విద్యార్థులను యంగ్ సైంటిస్టులుగా తీర్చిదిద్దుతున్న క్రమంలో వాకింగ్ అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వలివేటి మురళి మాట్లాడుతూ న్యూఢిల్లీలోని మూడు వందల మంది విద్యార్థులతో డిఎన్విఎం ఆడిటోరియంలో పదహారు మంది ప్రముఖుల సమక్షంలో ఒక లక్ష ముప్పై వేల రూపాయల ఖర్చుతో ఇరవై ఐదు మందికి ఆవిష్కార అవార్డ్స్ నగదు ప్రోత్సాహాలతో పాటుగా సర్టిఫికెట్లు, ట్రోఫీలను కూడా అందజేయడం జరిగిందన్నారు. యంగ్ సైంటిస్టులుగా విద్యార్థులను తీర్చిదిద్దే క్రమంలో నాలుగు నెలల పాటు దేశవ్యాప్తంగా ఇరవై ఐదు రాష్ట్రాల నుంచి ఒక వెయ్యి ఒక ప్రాజెక్టులు వచ్చాయన్నారు. విద్యార్థులు ఆయా ప్రాజెక్టుల ఆచరణలో చేసి చూపించాల్సి ఉందన్నారు. పదకొండు రాష్ట్రాల నుంచి నలభై తొమ్మిది మంది వాలంటీర్లుగా శ్రమించి మార్కులు వేయడం జరిగిందన్నారు. కాగా వంద ఆవిష్కరణలు గుర్తించి ఇరవై ఐదు మంది విజేతలుగా నిర్ణయించామన్నారు. యంగ్ సైంటిస్ట్ ఇండియా పత్రిక చీరాల నుండి వెలువడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొలుదాసు రామకృష్ణ, చారగల్ల గురుప్రసాద్, నారాయణమూర్తి స్వామి, శివాంజనేయ ప్రసాద్, నాగవీర భద్రాచారి, చలపతి, నారాయణ, మధు, రమేష్, నారాయణరావు, సుబ్బారావు, రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన వాళ్ళు ఆ, ఢిల్లీకి మనం వెళ్ళినంత అయితే అక్కడి నుంచి ఒక మూడు వందల మంది విద్యార్థులు వచ్చారు ఆ కార్యక్రమంలో. ఆ, అదే ఆశ్చర్యంగా చాలా చక్కగా జరిగింది. నేను
ఫుల్ సాటిస్ఫై.
లేదు, ఢిల్లీలో నిన్న రెండు కార్యక్రమాలు జరిగినాయి మనకి మన మన చీరాలకు సంబంధించి.
ఊహించలేదు, చాలా బాగా జరిగింది. అట్లా ఇలాంటి ఆవిష్కరణలని ఈ సంవత్సరం పాతిక మందిని గుర్తించి ప్రైజులు ఇచ్చాము. అయినా ఇంకా బాగున్నాయని తర్వాత కూడా ఒక యాభై ఆవిష్కరణలని డాక్యుమెంట్ చేసి మొత్తం డెబ్బై ఐదు ఆవిష్కరణలతో నిన్న ఒక పుస్తకం మీ అందరికీ పంచాను గ్రూప్లో. ఇంగ్లీష్లో ఉంటుందిలే, ఇది నేషనల్ లెవెల్ కాబట్టి ఆ బుక్
బుక్లెట్, పీడిఎఫ్,
సెకండ్ థర్డ్ చెప్పండి. సెకండ్
అవకాశం.
పీడిఎఫ్.
వాళ్ళు ఏం చేశారు, థర్డ్ వాళ్ళు ఏం చేశారు?
సెకండ్ వచ్చిన అబ్బాయి ఆంధ్ర అబ్బాయి, గుంతకల్ అబ్బాయి. గూడ్స్ ట్రైన్స్లో లాస్ట్ బోగిని బ్రేక్ వ్యాన్ అంటారు, గార్డ్ ఉంటాడు కదా.
ఉమ్.
ఇప్పటికీ ఎలక్ట్రిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా గార్డ్ యొక్క బ్రేక్ వ్యాన్లో కరెంట్ లేదంట, లైటు ఫ్యాన్లు ఉండవంట ఇప్పటికి కూడా లేవు అని ఆ అబ్బాయి గుర్తించి కింద చక్రాల నుంచి కరెంటు ఉత్పత్తి చేసి కరెంటు ప్రొవైడ్ చేశాడు గూడ్స్ ట్రైన్ యొక్క బ్రేక్ వ్యాన్లో.
ఉమ్. వాళ్ళకి ఉమ్.
ఆ దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఉమ్.
మూడో అమ్మాయి ఏడో తరగతి అమ్మాయి ఇంతుంది పిల్ల మహారాష్ట్ర నుంచి.
ఆ.
ఆ అమ్మాయి స్కూల్ బ్యాగ్ బరువు ఎక్కువగా ఉందని మన స్కూల్ యొక్క బెల్ట్కి వెనక ఒక చిన్న చెక్క ముక్క లాంటిది అమర్చి బ్యాగ్ దాని మీద కూర్చుని బరువు నడువుకి వెళ్ళేటట్టుగా భుజం నుంచి కాకుండా అలాంటివి తయారు చేసింది.
ఆ. అదే అచ్చా అచ్చా.
అంతా కూడా రెండు వందలు ఐదు వందల రూపాయల మధ్యలోనే ఈ కాస్ట్. మనం పెట్టిన పోటీ ఐదు వేల రూపాయల లోపల చేసి చూపించాలి వాళ్ళు ఆ పరిష్కారం.
ఆ.
అది కూడా నిత్య జీవితంలో ఎదురయ్యే ఒక సమస్యను పరిష్కరించాలి. ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ మూడింటికి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినాయి అన్నమాట.
ఆ.
ఇంకొక పాప జస్ట్ ఒక చిన్న యాభై రూపాయల సెన్సర్ని బైక్ మీద ఇటుపక్క లంచ్ బాక్స్ పెట్టుకునే బాక్స్ పెట్టుకుంటారు కొంతమంది, అటువైపు అంటిస్తే వాళ్ళమ్మ కూర్చున్నప్పుడు బయట కొంగు చక్రంలో పడకుండా ఇది కానీ అడ్డం పడగానే వాళ్ళ నాన్నకి బీప్ వస్తుంది అనమాట.
ఆ.
యాభై అరవై రూపాయల యొక్క ఇన్నోవేషన్ అది.
ఉమ్.
దాంట్లో పెద్దగా వాళ్ళమ్మకి డేంజర్ కదా బయట పడితే. అలా కాక ముందు వైపు అయితే శారీ గార్డ్ అని ఒకటి ఉంటుంది, కుర్చీలు దాంట్లో అట్లా కింద పడకుండా, వెనక వైపుకి అది కానీ వాళ్ళ అక్క ఇది చున్నీ కానీ అవి రెండు పడకుండా అని చెప్పి నన్ను ఆలోచన చేసింది.
అవును. పడవు పడవు.
ఇట్లాంటివి బుడ్డి బుడ్డి పిల్లలే మంచి ఆలోచనలు చేసేటట్టుగా నిర్వహించే కార్యక్రమం ఆవిష్కార అవార్డ్స్ అనమాట. ఇప్పటికీ వంద ఆవిష్కరణని దేశానికి గర్వంగా అందించింది.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పునరావాస కేంద్రాలలో ప్రభుత్వం అందించే ఆర్థిక నిత్యావసరాలు సక్రమంగా పంపిణీ చేయాలి. జిల్లా కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. మోథా తుఫాన్ ఫైటర్ పురస్కారం మరింత బాధ్యతను పెంచింది. ప్రభుత్వం అందించిన అవార్డు పట్ల చీరాల ఎమ్మెల్యే కొండయ్య స్పందన. చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీరంలో రెండు రోజుల పాటు సందర్శకులకు అనుమతి లేదు. పర్యాటకులు, భక్తులు తీరానికి రావద్దంటూ అధికారులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.